వీడియోస్ ఒకసారి ఏదైతే భారతి రెడ్డి గారు మరి ఏదైతే వీడియో ఆ రోజు ఇద్దరికి ఇస్తానని చెప్పి ఏదైతే ముప్పై వేల రూపాయలు ఇస్తానో ఏదైతే మాట్లాడారో మరి ఈ మంత్రులు ఎవరైతే మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మరి ఆ సిగ్గు లేకుండా ఏదైతే మాట్లాడుతున్నారో ఒక్కసారి మీ ఏదైతే మీ మాజీ మాజీ ముఖ్యమంత్రి గారు సతీమణి ఏం మాట్లాడిందో ఒక్కసారి మీరే వినండి ఒకసారి ఇద్దరు బిడ్డలు బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి రిపీట్ చేయము మమ్మల్ని పిల్లల్ని బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు ఒక బిడ్డను బడికి పంపితే పదైదు వేలు ఇద్దరు బిడ్డలు బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి చూడండి చాలా క్లియర్గా ఏదో ప్రజల తిరస్కారానికి గురైనటువంటి నాని లేకపోతే అమ్మటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వీడియోలు పెట్టి ఆవిడ భారతీ రెడ్డి గారా అవునా కాదా లేకపోతే ఆ మాటలు ఆవిడ మాట్లాడినప్పుడు మాటలా కాదా వేళ వాళ్ళు దానికి సమాధానం చెప్పమని అంటే ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి మాటను ఏ రకంగా ఎగ్గొట్టి మోసం దగా చేశారు మేము కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పాము ఇద్దరు కానీ ఎంతమంది ఉంటే అంతమందికి మేము వచ్చింది ముప్పై రోజులే మాకు ఇంకా సమయం ఉంది ఈ సమయంలో విధి విధానాలు రూపొందించుకుని మేము అమలు చేసుకుంటాం ఈ లోపుగానే తల్లికి వందనకు మంగళమని ఎట్లా మాట్లాడగలుగుతారు ఐదు సంవత్సరాలు మీకు అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీకు ఇచ్చినటువంటి ఆ పిరీడ్ని మీరు చెప్పినటువంటి మాట అమలు చేశారా మరి అట్లా ఎగ్గొట్టినటువంటి వాళ్ళు మా గురించి మాట్లాడేట అర్హత ఎక్కడ ఉంది దయవుంచి అందరూ కూడా ఆలోచించేమని అడుగుతూ ఉన్నాం